మా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివరాత్రి నాడు శివుడికి ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ పువ్వుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శమీ పువ్వు. శమీ పువ్వుతో శివుడికి పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇవంటే శంకరుడికి ఎంతో ప్రేమ. శమీ పుష్పంతో పూజ చేయడం వల్ల మనకు ఎన్నో శుభాలు కలుగుతాయి. దతూర. దతూర కూడా శివుడికి ఇష్టమే. అమృత మదనం సమయంలో ముందుగా వచ్చిన విషాన్ని మింగగానే శివుడి వక్షస్థలం నుంచి వికసించిన పుష్పమే దతూర. ఈ పూలు సమర్పించడం వల్ల ఇంట్లో మంచి జరుగుతుంది. కరవీర పువ్వు. ఇది గులాబీ పువ్వులాగే ఉంటుంది. దీన్ని శివుడికి సమర్పిస్తే మనకు రోగాలు రాకుండా చేస్తుందని నమ్ముతారు. జాస్మిన్ పువ్వులు. ఇంట్లో ఐశ్వర్యం, సంపద పెరగాలంటే వీటితో పూజ చేయడం మంచిది. గులాబీ పువ్వులు. ఈ పువ్వులతో పూజించడం కూడా గుర్రాల బలితో సమానంగా భావిస్తారు. తామర పువ్వులు. ఈ పూలతో శివుణ్ణి పూజిస్తే అవమానాలు తొలగిపోతాయి. నల్ల కలువ పువ్వులు. వీటితో పూజ చేస్తే 5 పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నది. మందార పువ్వు. ఇవి శివుడికి సమర్పించడం వల్ల కీర్తిని, మరణం తర్వాత కైలాసంకు చేరుకునే అవకాశాన్ని పొందుతారు. తెల్ల జిల్లేడు. శివుడిని ఈ పూలతో పూజిస్తే శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చేసిన పాపాలు క్షమించబడతాయి. పారిజాత పువ్వు. దీనిని శివుడికి సమర్పిస్తే సంతోషకరమైన, సంపన్నమైన జీవితానికి దారితీస్తుంది. మరెన్నో పండగల విశిష్టతలు, వాటి యొక్క పరిహారాలు గురించి తెలుసుకోవాలంటే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.